Yadadri Bhuvanagiri జిల్లా రాజాపేట మండల కేంద్రంలో గురువారం రోజున గౌటే ఫౌండేషన్ చైర్మన్ గౌటె లక్ష్మణ్ పద్మావతి మండల కేంద్రంలో శ్రీ క్రీడాకారులకు రూపాయలు ఇరవై వేలు గల టీషర్ట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌటే ఫౌండేషన్ చైర్మన్ గౌటె లక్ష్మణ్ మాట్లాడుతూ రాజాపేట మండల కేంద్రంలో ఉన్న క్రీడాకారులను ఉత్సాహపరిచేందుకు జిల్లా రాష్ట్ర స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ తన వంతు సాయంగా టీషర్ట్లు పంపిణీ చేశామని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు గౌటే ఫౌండేషన్ ముందుంటుందని తెలిపారు.
నేను రాజాపేట, నా పేరు గౌటె లక్ష్మణ్, గౌటే ఫౌండేషన్ చైర్మన్గా కొనసాగబడుతుంది. ఈ గౌటే ఫౌండేషన్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మనం సంపాదించిన సంపాదనలో పేదలకు కానీ, అదేవిధంగా ఎవరైనా అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ, ఇక్కడ ఉన్నటువంటి క్రీడలు క్రీడా దానికోసం కూడా క్రీడల కోసం క్రీడలు ఆడుతున్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రోత్సహించి వాళ్ళని రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ ఈ ప్రాంతం నుంచి తీసుకుపోవడానికి మేమంతా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాజాపేట సంస్థాన్ సంస్థాన్ రాజాపేట హీరోస్కి ఈ టీషర్టు బహుకరించడం జరిగింది. అదేవిధంగా గతంలో కూడా క్రికెట్ ఆడుతున్నటువంటి పిల్లలకు కూడా ఆ క్రికెట్ కిట్లు ఇవ్వడం జరిగింది. ఎవరైనా మన వంతు సాయగా ఎవరైనా చనిపోతే వాళ్ళకు కూడా యాభై కిలోల బియ్యం మేము ఇవ్వడం జరుగుతుంది. అంతంటే అంతకంటే ముందు నేను TRS పార్టీలో ఉన్నట్టు ఆ పార్టీలో ఉన్నప్పుడు ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేస్తే దాంట్లో నా వంతు సాయంగా చేశాము. నేను అక్కడి నుంచి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ఎనిమిది నెలలు, గత ఎనిమిది నెలల నుంచి మేము ఈ ఫౌండేషన్లో నేను సొంతంగా పెట్టి ఫౌండేషన్ ప్రతిపాదించడం జరుగుతుంది. దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తాము. గతంలో ఏదో పరపతి కోసమో లేకపోతే పేరు కోసమో కాదు, ఇవాళ రాజకీయాల్లో ఉన్నా లేకున్నా మా మా వంతు నా జీవితం ఉన్నంత వరకు ఈ రాజాపేటలో నా వంతు సాయగా చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. ఎందుకంటే మనుషులు పుట్టగానే పుడతారు, చనిపోతారు, తన వంతు సాయంగా చేసే వాళ్ళు తక్కువ ఉంటారు. కాబట్టి నన్ను చూసుకొని నా ఇన్స్పిరేషన్ చూసి యువత పిల్లలందరూ కూడా ముందుకొచ్చి మరి నాకు సహకరించి నా నేను చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఇంకా గతంలో ఎవరైనా సరే నా నేను చేస్తున్న కార్యక్రమంలో చేయూతనిస్తే ఇంకా బాగుంటుంది. దీన్ని ఎక్కడికైనా తీసుకుపోవచ్చు. సహకరించాలనుకున్నప్పుడు లక్ష్యం పెట్టుకొని ముందుకు సాగే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మరి వాళ్ళకి చేయూతనిచ్చే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కాబట్టి చేయూతనిచ్చి నన్ను ముందుకు తీసుకోవాలి. ఇక్కడనే కాదు, రాజపేట మండలే కాదు, రాజపేట గ్రామమే కాదు, నేను జిల్లా స్థాయిలో కూడా చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చినాం. జిల్లాలో ఎక్కడైనా కూడా పేదింటి వాళ్లకు నా వంతు సాయంగా, అంటే సరే ఉడతా భక్తిగా మనం ఆనాడు రామునికి ఉడతా ఏ విధంగా సాయం చేసిందో అదేవిధంగా ఒక మంత వరకు సాయం చేయాలనేది కోరుకుంటూ నేను చేస్తానని కూడా ముందుకు పోతానని కూడా ఈ మీడియా ముందు తెలియజేస్తున్నాను. దీన్ని మీడియా వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఏదో రాజకీయ పార్టీ లేకుంటే ఒక పేరు కోసమో చేస్తుంది కాదు. ఇవాళ మేము రాజకీయం ఉన్నా లేకున్నా రాజకీయంతో సంబంధం లేదు. రేపు గతంలో ముందుకు తీసుకొని పోవాలి, ఒక పేరు కావాలనే ఉద్దేశంతో రాజాపేట గ్రామాన్ని ముందుకు తీసుకుపోవడానికే ఇవన్నీ కూడా చేస్తున్నాం. యువత బాగా ఆటలాడి కనీసం ఇక్కడ రాజాపేట ప్రాంతం పేరు మనమందరం కూడా తీసుకురావాలనేది కోరుకుంటూ ముగిస్తున్నాం. ఫౌండేషన్ సంవత్సరం దగ్గర వస్తుంది. అంతకంటే ముందు వేరే ఫౌండేషన్లో నేను ఒక షేర్ భాగంలో ఉండుంటే అది ఫౌండేషన్ బంద్ చేసారు కాబట్టి నా సొంతంగా చేస్తున్నాను సంవత్సరం నుంచి. అయితే మండలం వరకు మా రాజాపేట గ్రామం వరకు చేస్తున్నాం. ఇప్పుడు జిల్లా స్థాయిలో కూడా పోవాలనేది ఆలోచనలో ఉన్నాం. అది జిల్లా స్థాయిలో కూడా ఏంటంటే మేము మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి చెందినటువంటి నేను ఒక వ్యక్తిని. దాంట్లో భాగంగా మేము గతంలో కూడా జిల్లా సంఘం ఏర్పాటు చేసినప్పుడు నా సొంత డబ్బులు వేయించి నేను వేరే సొసైటీల దగ్గర డబ్బులు కలెక్షన్ చేసి మా దాంట్లో కూడా ఎవరైనా పెళ్లి గానులకు లేకపోతే ఆర్థిక పరిస్థితి చేస్తాను కూడా సహకరించడం, అదేవిధంగా ఇప్పుడు కూడా అదే విధంగా చేయాలనేది ఒక గతంలో ఏ విధంగా చేసినామో ఇప్పుడు కూడా ముందుకు తీసుకుపోవడానికి ఉన్నాం. ప్రతి ఒక్కరికి మనం ఆర్థిక పరంగా కానీ లేకపోతే ఏది హాస్పిటల్ కానీ దవాఖానలో మన ఆరోగ్య రీత్యా కానీ లేకపోతే ఈ క్రీడా ప్రోత్సహించడం కానీ ఈ విద్యాపరంగా కానీ ఈ మూడు పరంగాలలో మేము చేయాలనేది మొదటి సంకల్పం.
Thank you.